రాష్ట్రంలో రోజురోజుకి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు పెరుగుతున్నారని కాకినాడలో క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవెంట్ ఆంకాలజీ ఓపీని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి సూపర్డెంట్ పేర్కొన్నారు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆంకాలజీ విభాగం ఆధ్వర్యంలో క్యాన్సర్ వ్యాధి నివారణ ఓపీని సూపర్డెంట్ డాక్టర్ లావణ్య కుమారి ప్రారంభించారు ఓపీ స్టార్ట్ చేయడం జరిగింది ఈ ఓపీ నెంబర్ పంతొమ్మిది ఈ ఓపీ మంగళవారం మరియు గురువారం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు జరుగుతుంది సో ఈ ఓపీ ప్రారంభించడం వరకు వెనక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే క్యాన్సర్ ఇప్పుడు ప్రస్తుతం అన్ని విభాగా అన్ని భాగాల్లో కూడా ఏదైనా వ్యాప్తి చెందుతుంది అండ్ ఎక్కువ అవుతున్నాయి క్యాన్సర్ కేసెస్ సో ఈ క్యాన్సర్ వచ్చిన తర్వాత ట్రీట్ చేయడం కంటే కూడా రాకుండా మనం దశలోనే అంటే ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి అన్నదానికి ముందే కనిపెట్టి రాకుండా కాపాడటమే ఈ ప్రివెంటివ్ ఆంకాలజీ ముఖ్య ఉద్దేశం సో ఇది గవర్నమెంట్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు అన్ని టెన్సరీ హాస్పిటల్లో కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది సో ఈ విభాగాల్లో మనం ఏమేమి చూస్తామంటే సర్వైకల్ క్యాన్సర్ నోట్ క్యాన్సర్ తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ వీటికి స్క్రీనింగ్ జరుగుతుంది ఈ స్క్రీనింగ్ జరగడానికి కూడా డాక్టర్స్ అందరికీ కూడా హోమిబాబా క్యాన్సర్ హాస్పిటల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సో తద్వారా డిస్ట్రిక్ట్ అంతా కూడా అందరు డాక్టర్స్కి పిహెచ్సిల్లో డాక్టర్స్కి తర్వాత కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సో ఎవరైనా పేషెంట్లు సాధారణ మనుషులు కూడా డైరెక్ట్గా ఈ ఓపికి మీరు వచ్చేసేయచ్చు వచ్చి వాళ్ళకి ఏమైనా లక్షణాలు కనిపిస్తున్నాయా లేదు అంటే కూడా స్క్రీనింగ్ చేయించుకునేటట్లయితే లక్షణాలు లేకపోయినా కూడా ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ ఉంది అనుకుంటే మనం వివాహ సమయం అయిన తర్వాత త్రీ ఇయర్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది ఆ స్క్రీనింగ్ వల్ల ఏంటి అంటే ఈ గర్భాశయ ద్వారా క్యాన్సర్ కి పోతలో ఏమైనా ఉంటే కనుక దాని పరీక్షల ద్వారా మనం చూసి ఇది క్యాన్సర్ లక్షణమా కాదా అన్నది చూసి ఇన్ కేసు క్యాన్సర్ లక్షణం అయితే కనుక ఈ సర్వైకల్ క్యాన్సర్ పూర్తి క్యాన్సర్ లాగా మారడానికి టెన్ ఇయర్స్ టైం పడుతుంది సో ఈ టెన్ ఇయర్స్ టైం మనకి ఉంది కాబట్టి క్యాన్సర్ క్యాన్సర్గా మారకుండా ముందే ప్రిలిమినరీ దశలోనే ట్రీట్మెంట్ చేసి దాన్ని నివారించడానికి వీలవుతుంది అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ముందే గుర్తించి వివిధ పరీక్షల ద్వారా గుర్తించవచ్చు తర్వాత నోటి క్యాన్సర్ కూడా తర్వాత సిగరెట్లు తాగేవాళ్ళు కానీ పాను గుట్ట తాగేవాళ్ళకి కానీ ఈ నోటి క్యాన్సర్ రావడానికి అవకాశాలు ఎక్కువ కాబట్టి దాన్ని తొలి దశలోనే ఇంకా రాకుండానే స్క్రీనింగ్ లో గుర్తించి క్యాన్సర్ రాకుండా నివారించవచ్చు దీనివల్ల జన నష్టం ప్రాణ నష్టం కూడా మనం అరికట్టచ్చు సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రివెంటివ్వ ఆంకాలజీ ఓపీకి మంగళవారం గురువారం వచ్చి పరీక్షలు చేయించుకొని క్యాన్సర్ బాధన పడకుండా రక్షింపబడతారన సో క్యాన్సర్ కంప్లీట్ గా ట్రివెన్షన్ నివారణ గురించి స్టేట్ గవర్నమెంట్ నేషనల్ గవర్నమెంట్స్ అనేటివి కూడా ఒక మేజర్ ప్లానింగ్ లోనే ఈ ప్రివెంటివ్ ఆన్కాలజీ సెటప్ స్టేట్ జరుగుతుంది సో మన రాష్ట్రంలో కూడా ఇట్లాగే ఇది చేయడానికి ఊర్లో కాదు ఎంటైర్ రాష్ట్రంలో వివిధ ట్రైనింగ్ ఫెసిలిటీస్కి చాలా మంది డాక్టర్స్కి పిఎస్సిస్ నుంచి అందరికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఇవన్నీ చూసుకున్నప్పుడు మనం ఇప్పుడు అన్ని చోట్ల కూడా స్క్రీనింగ్ కాకుండా మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్లో ఇప్పుడు ముందు స్క్రీనింగ్స్ అనేది జరుగుతున్నప్పటికీ కూడా ఒక ప్రోగ్రామ్ కింద జరిగేది కాఫ్ ఇప్పుడు ఈ ఇక్కడ కూడా మంగళవారం బ్రహస్తవారం రెండు రోజులు పెట్టుకొని ఇలాగా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి స్క్రీనింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఎవరు స్క్రీనింగ్కి రావాలి ఇప్పుడు చాలామందికి మా ఫ్యామిలీలో క్యాన్సర్స్ ఉన్నాయి అని చాలా మందికి డౌట్ ఉంది మా ఎలా తెలుసుకోవాలి అంటే సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నప్పటికీ కూడా రావచ్చు సో ఇప్పుడు అలాగే గర్భసంచి ముఖద్వారంలో ఉన్న క్యాన్సర్ చాలా ఎక్కువ ఉంది దాన్ని ఎట్లా అరికట్టాలనేప్పుడు ట్రీట్మెంట్ గురించి చేసుకుంటూ పోతే కాదు అందువల్ల వ్యాక్సిన్స్ ద్వారా కొన్ని చేసుకోవచ్చు స్క్రీనింగ్ ద్వారా కొన్ని చేసుకోవచ్చు అని నిర్ణయించడం జరిగింది కాబట్టి దీని మీద చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు ఏం చెప్తున్నామంటే ఇప్పుడు నైన్ ఇయర్స్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లోకి ఆడపిల్లలందరికీ ఫస్ట్ లెవెల్లో వ్యాక్సినేషన్ చేయించాలనేది ఒక కాన్సెప్ట్ దాని తర్వాత థర్టీ ఫైవ్ ఇయర్స్లోకి లేడీస్ ఎవరైతే ఉన్నారో అప్పుడు వాళ్ళు ఒక సెక్షువల్ లైఫ్ యాక్టివ్ లైఫ్లో ఉన్నప్పుడు జబ్బు ఏం లేకుండా ఉండే నార్మల్గా ఉన్నప్పుడు కూడా చెక్ చేసుకోవాలి స్క్రీనింగ్ అంటే ఏం లేనప్పుడు చెక్ చేసుకోవాలి అంటే ఏమీ లేనప్పుడు ఏమి కనిపిస్తుంది అంటే ఈ క్యాన్సర్ వచ్చే ముందు కొన్ని సంవత్సరాల ముందే కొన్ని అక్కడ ఆ పార్క్లో కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి కాబట్టి డాక్టర్లు దాన్ని గుర్తించగలరు మనకు తెలియవచ్చు కానీ డాక్టర్లు వీళ్ళందరూ ట్రైన్డ్ డాక్టర్స్ కాకుండా స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్లో దానికి ట్రీట్మెంట్ ఏ ఎక్స్టెంట్ సర్జరీ చేసే ఎక్స్టెంట్కి కూడా డాక్టర్స్ ఉన్నారు కాబట్టి ఎర్లీ స్టేజెస్లో టూ మినిట్స్లో కూడా కొన్ని చిన్న చిన్న ప్రొసీజర్లో దాన్ని క్లియర్ చేసుకోవచ్చు అట్లా చేయటం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్కి క్యాన్సర్ అనేది రాద సో ఇట్లాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి స్క్రీనింగ్ అనేది ఎవరికైనా డౌట్ ఉన్నప్పుడు కూడా వచ్చి తెలుసుకోవటం ఫస్ట్ మెథడ్ ఆవచ్చు అలాగే ఇది చేసేటప్పుడు ఏం చేస్తున్నామంటే బ్రెస్ట్ క్యాన్సర్ గురించి కూడా చెక్ చేయడం జరుగుతుంది అది అలాగే ఓరల్ క్యాన్సర్ల గురించి రాకుండా ఉండడానికి కూడా చూస్తారు కొన్ని లైట్లు వేసి చూసుకొని రిస్క్ ఉంటే చెప్తారు సో సిగరెట్ స్మోకర్సు పాన్ చూయింగ్ ఇట్లాంటి ఇట్లాంటివి చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా దీన్ని ఒకసారి వినియోగించుకొని ఈ టెస్టింగ్ చేయించుకుంటే తర్వాత ఏదైనా ప్రివెన్షన్ ఏం చేయాలి ఎట్లా చేయాలి లేకపోతే అప్పుడు సిగరెట్ మానేయాలనుకుంటే దానికి మళ్ళీ వేరే డిపార్ట్మెంట్ హెల్ప్ తీసుకొని ఇవన్నీ కూడా జరుగుతుంది కాబట్టి ఈ ప్రివెంటివ్ ఆంకాలజీ అనేది స్టార్టింగ్ పాయింట్ అంతే కానీ మన ఐడియా ఏంటంటే ఎంటైర్ పాపులేషన్ ఆఫ్ ఏపీ మొత్తం స్క్రీన్ చేయాలి కాబట్టి ఇట్ టేక్స్ టైం ఒకటి మనం కానీ చేయగల చే ఖచ్చితంగా చేయగలము ఇప్పుడున్న టెక్నాలజికల్ అడ్వాన్సెస్ మీద అనేసి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ ముందు తీసుకొచ్చింది క్యాన్సర్ నిపుణులకి ఇది ఏంటంటే ట్రీట్మెంట్ కన్నా ప్రివెన్షన్ ఇస్ ది బెస్ట్ వే గవర్నమెంట్ కూడా చాలా కలిసి వస్తుంది పేషెంట్లు కూడా ఇది వచ్చిన తర్వాత ఇబ్బందులు ఎంతవరకు నివారణ చేసుకోకుంటే అంత మనకి బెటర్గా ఉంటుంది అనేది ఈ ఆల్ ఓవర్ ద వరల్డ్ ఇది ప్రూవ్ అయింది కాబట్టి మనం కూడా ఇట్లానే చేసుకుంటాం ఒక పది ఇరవై శాతం ఖచ్చితంగా దీన్ని వెనక్కి తోసియొచ్చు క్యాన్సర్స్ లేకుండా కూడా మనం అన్ని కంట్రీస్లో చాలా ట్వంటీ థర్టీ పర్సెంట్ కంట్రీస్గా ఎవ్రీ ఇయర్ తగ్గించుకుంటూ వస్తున్నారు అట్లాంటి సిస్టమ్స్ ఉన్నాయి ప్రూఫ్లు ఉన్నాయి యూరోపియన్ కంట్రీస్లో నమస్కారం అండి జీజిహెచ్ కాకినాడలో ప్రివెంటివ్ ఆంకాలజీ ఊపి ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది పంతొమ్మిదవ నంబరు ప్రతి మంగళవారము గురువారము ఉంటుంది ఇక్కడే అన్ని రకాల పరీక్షలు పేషెంట్లకు అవసరమైన అన్ని రకాల పరీక్షలు ఇక్కడే చేస్తారు తర్వాత స్క్రీనింగ్ అన్ని వైరల్ స్క్రీనింగ్ అవి కూడా చేస్తారు తర్వాత అవసరమైన వాళ్ళకి బయాప్సీ చేయడం కూడా జరుగుతుంది తర్వాత ట్రీట్మెంట్ అవసరమైన వాళ్ళకి కీమోథెరపీ రేడియోథెరపీ ఇవ్వడానికి కూడా అది ఇక్కడ సదుపాయాలు ఉన్నాయి సో దీని అందరినీ ఈ అవకాశాలన్నింటినీ కూడా ప్రజలు అందిపుచ్చుకుని వాళ్ళు ఎవరికైతే ముఖ్యంగా మూడు రకాల క్యాన్సర్స్ ఈ ఊపిలో స్క్రీన్ చేస్తారు ఓరల్ క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సరు సర్వైకల్ క్యాన్సరు ఈ మూడు క్యాన్సర్ని ఇక్కడ స్క్రీన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరికైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ స ఈ మూడు విభాగాలకు సంబంధించి వాళ్ళు ఇక్కడికి వచ్చి సంప్రదించవచ్చు తప్పకుండా ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని వేడు